శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యీ నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తున్నాము. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజిల్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని అయితే తెచ్చిపెడుతున్నాయి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పంచమి తిథి, అష్టమి తిథి, పౌర్ణమి, అమావాస్య ఇలాంటి తిథుల్లో చేసే పరిహారాలు కూడా అంతే మంచి ఫలితాన్ని మనకిస్తూ ఉన్నాయి. ఇలాంటి రోజులు కానీ తిథుల్లో కానీ అమ్మవారిని ఎంతో విశేషంగా పూజ అనేది మనం చేసుకుంటూ ఉంటాము. అలాగే చేసుకుంటే మనకు అమ్మవారు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తారనమాట. అంటే మామూలు రోజుల్లో కన్నా ఇలాంటి తిథుల్లో, ఇలాంటి వారాలు పడినప్పుడు అమ్మవారు రాత్రి దేవత కాబట్టి రాత్రి కనుక మనం అమ్మవారిని పూజించుకున్నట్లయితే అమ్మవారు మనకి 10 రెట్ల ఫలితాలనేది ఎక్కువగా అందిస్తారు. కాబట్టి మనం ఈరోజు రాత్రి పడుకునే ముందు ఒక చిన్న పరిహారం అనేది చేయబోతున్నాము. ఆ పరిహారంతో పాటు ఇప్పుడు చెప్పుకోబోయే ఈ మంత్రాన్ని కూడా మనం కేవలం మూడే మూడు సార్లు అనుకున్నట్లయితే మనపై వారాహి అమ్మవారి అనుగ్రహం కూడా మనపై కలిగి లక్ష్మీ కటాక్షం అనేది కూడా మనకి కలుగుతుంది. ఆ పరిహారం ఏమిటి, ఆ మాట ఎలా చెప్పుకోవాలనేది పూర్తిగా ఈ వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నాం. అయితే ఈరోజు 8 యాలక్కాయలు అనేవి తీసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అనేది తీసుకోవాలి. మనకు ట్రాన్స్పరెంట్గా ఉండాలంటే గాజు గ్లాసు తీసుకోవాలి. మనకు ఏ పరిహారం చేసుకోవాలన్నా సరే గాజు గ్లాసుతో మన వాటర్ తీసుకున్నట్లయితే మనకు ఆ వాటర్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. మనం చేసే పరిహారాలు కూడా ఫలితం అనేది అంతే క్లియర్గా ఉంటుంది. కాబట్టి ఒక గాజు గ్లాసులో వాటర్ నిండా తీసుకొని అందులో 8 యాలక్కాయలు మన దగ్గర ఉంచుకొని ఆ యాలక్కాయలను ఒక్కొక్కటిగా మనం అష్టలక్ష్ముల పేరు చెప్పుకొని ఒక్కొక్క లక్ష్మి పేరు చెప్పుకుంటూ ఒక్కొక్క యాలక్కాయల్ని ఆ వాటర్లో వేస్తూ ఉండాలి. మొదటిగా ఆదిలక్ష్మి, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి ఈ విధంగా అష్టలక్ష్ముల పేర్లు చెప్పుకుంటూ అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఒక్కొక్క యాలక్కాయని ఆ గ్లాసు నీటిలో వేసేయాలి. అలా వేసిన తర్వాత ఆ గ్లాసుని మన రెండు చేతులతో, అంటే దోసిలతో రెండు చేతుల మధ్యలో ఆ గ్లాస్ అనేది పట్టుకోవాలి. అలా పట్టుకొని ఇప్పుడు ఒక కుబేర యోగాన్ని కలిగించే ఒక మంత్రం అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఆ మంత్రం ఏంటంటే, ఆ మంత్రం అనేది మనం 3 సార్లు అనుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ధనం తదాస్తు ముద్రాదేవి. మరొకసారి చెప్తున్నాను వినండి. ధనం తదాస్తు ముద్రాదేవి, ధనం తదాస్తు ముద్రాదేవి, ధనం తదాస్తు ముద్రాదేవి అనే ఈ మంత్రాన్ని 3 సార్లు మనం అనుకొని మన మనసులో మీకున్న కోరికలన్నీ చెప్పుకోవాలి. అంటే మన దగ్గర ఎప్పుడు కూడా ధనం ఉండాలి, మనం ఎక్కువగా ధనం సంపాదించాలి, ఎక్కువగా ధనం ఏదో ఒక విధంగా మనల్ని చేరుకోవాలి, మీ ఉద్యోగంలో ఇంక్రిమెంట్స్ పెరగాలి, మా వ్యాపారంలో ఆదాయాలనేవి ఎక్కువగా రావాలి. ఇలా మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా అమ్మవారితో విన్నవించుకుని మొదట అష్టలక్ష్ముల పేర్లు చెప్పుకుంటూ ఒక్కొక్క యాలుక ఆ గ్లాసులో వేసేసి అరచేతుల్లో మీ దోసిల్లాగా పట్టుకొని ఆ గ్లాస్ అనేది ఉంచుకోవాలి. అలా ఉంచుకున్న గ్లాసును పట్టుకుని ఈ విధంగా ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పుకున్న తర్వాత మీ ఇంట్లో కుబేర యోగాన్ని కలిగించడానికి మీ బెడ్రూమ్లో కుబేర స్థానం అనేది ఉంటుంది. అంటే మీరు బీరువా పెడుతూ ఉంటారు కదా కుబేర స్థానంలో, ఆ స్థానంలో పరమడికి అలాగే దక్షిణానికి మధ్యలో ఉన్న మూలగా ఈ గ్లాస్ అనేది పెట్టాలి. ఇది బీరువా కింద ఉంది కదా కుబేర స్థానంలో, అంటే బీరువా ముందుగానే అలా పెట్టినా బీరువా పక్కనైనా బీరువా ముందైనా ఉంచి పెట్టేయండి. రాత్రంతా కూడా అలాగే ఉంచేయండి. అలా ఉంచిన తర్వాత ఆ గ్లాస్ వాటర్ని తెల్లవారిన తర్వాత స్నానం చేసేసి ఆ గ్లాస్ వాటర్ని తీసుకుని దాంట్లో ఉన్న యాలకులన్నీ కూడా తీసి ఎవరు తొక్కని చోట కానీ వేసి ఆ నీళ్ళంతా కూడా మీ ఇల్లంతా చల్లుకోవాలన్నమాట. మనం పసుపు నీళ్ళైతే ఏ విధంగా చిలకరించుకుంటామో అదే విధంగా ఆ గ్లాసులో ఉన్న నీరంతా కూడా చల్లుకోండి. ఆ వాటర్లో అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం మన ఇల్లంతా చిలకరించుకున్నప్పుడు ఇల్లంతా కూడా వాళ్ళు తిరుగుతూ ఉంటారు. మనకు ధైర్యలక్ష్మి కానీ, ధాన్యలక్ష్మి కానీ, విజయలక్ష్మి కానీ, సంతానలక్ష్మి కానీ, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి వీళ్ళందరూ కూడా మన ఇంట్లో తిరుగులాడుతూ మనకు లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందిస్తారు. కాబట్టి ఈరోజు మనం రాత్రి పడుకునే ముందు ఇంత శక్తివంతమైన ఈ పరిహారాన్ని చేసుకుంటే ఇంత అద్భుతమైనటువంటి కార్తీక మాసంలో శివకేశవుల అనుగ్రహంతో పాటు వారాహి అమ్మవారి అనుగ్రహం కూడా, అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం కూడా, కుబేరు అనుగ్రహం కూడా ఉంటుందన్నమాట. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పారిపోయి మన ఇంట్లో ధైర్యం పొందడానికి, సంపాదించడానికి, మన ఇంట్లో ధాన్యం ఎప్పుడు కూడా నిలువు నిండేలాగా, గజలక్ష్మి అంటే ధైర్యంగా, విద్యాలక్ష్మి అంటే పిల్లలకు విద్య అనేది ఎప్పుడూ నిండుగా, జ్ఞాపక శక్తి అనేది పిల్లలు బాగా చదివి సంతాన ప్రాప్తి కలిగి వీళ్ళందరికీ కూడా ఆదిలక్ష్మి, మూలమైన ఆదిలక్ష్మి అనేది మన ఇంట్లో కొలువై ఉంటుంది.
తప్పకుండా ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రాత్రి పడుకునే ముందు అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో కానీ తిథుల్లో కానీ మీరు చేసుకున్నట్లయితే మనకి అద్భుతమైనటువంటి ఫలితాలు అమ్మవారు అందిస్తారు. నిద్రపోయేంత వరకు అంటే అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇక పనులన్నీ అయిపోయాయి, ఇక నిద్రపోతాము అనే టైంకి ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని కూడా చెప్పుకోవచ్చు. మనం ఈ కుబేర మంత్రాన్ని తప్పకుండా చెప్పుకుంటూ ఉండాలి. దీనికంటూ కొన్ని నియమాలు ఉన్నాయి. పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు అస్సలు చేయకూడదు. అలాగే నాన్ వెజ్ కూడా తినకూడదు. తిన్నా సరే స్నానం చేసుకుని నీట్గా తలస్నానం చేయక్కర్లేదు, కానీ మామూలు స్నానం చేసైనా సరే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ పరిహారంతో పాటు మంత్రాన్ని కూడా చెప్పుకుంటున్నాం కాబట్టి, అతి శక్తివంతమైన అష్టలక్ష్ముల నామాలు కూడా తలుచుకుంటున్నాం కాబట్టి నాన్ వెజ్ తిన్నప్పుడైతే తప్పకుండా స్నానం చేయాలి. స్నానం చేసి రాత్రి పడుకునే ముందు ఈ విధంగా చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం మీరు పొంది మీరు మీ కుటుంబ సభ్యులు ఇంటిల్లి పాది కూడా సుఖ సంతోషాలుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.